అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి రెండవ తారీఖు నుంచి కూడా మహిళలకు ఏదైతే అయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రెండు పథకాలను అయితే అమలు చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అధికారిక ప్రకటన అయితే చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ముఖ్యంగా ముందుగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తారని, తర్వాత మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి విధి విధానాలను, అలాగే ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ సింబల్ ఉంది, ఈ వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుక్కుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి అన్న. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇలాంటి పథకాల సమాచారాన్ని అందిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆ నెలకు రెండు కేబినెట్ మీటింగుల చొప్పున అయితే ఉంటాయని, అలాగే మనం ఏదైతే ప్రకటించామో సూపర్ సిక్స్ పథకాలు, ఈ సూపర్ సిక్స్ పథకాల పైన ప్రత్యేకమైనటువంటి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకాల అమలుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. నేను ఇంత క్లియర్గా చెప్తున్నానన్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా, అంటే ప్రభుత్వం నుంచి వచ్చే వివరాలన్నీ కూడా మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో రెండు పథకాలను అయితే ప్రధానంగా ఆయన ప్రకటించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ రెండు పథకాలు కూడా మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకాలు అన్నమాట. ఇక మహిళలందరికీ కూడా ఆయన రెండు హామీలు చూస్తే, రెండు పథకాలు చూస్తే, ఒకటి ఉచిత బస్సు ప్రయాణం, రెండు ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక మహిళల కోసం అయితే ఈ రెండు పథకాలను ప్రకటించడం జరిగింది. ఈ రెండు పథకాల్లో ముఖ్యంగా మొట్టమొదటిగా జనవరి రెండవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ జనవరి రెండవ తారీఖునైతే మనకు కీలక ప్రకటన అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కల్పించబోతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఇప్పటికే మనకు పక్క రాష్ట్రాల్లో అంటే రెండు రాష్ట్రాల్లో మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలైంది. ఒకటి కర్ణాటక రాష్ట్రం, ఒకటి మన తెలుగు రాష్ట్రం తెలంగాణ, మన తెలంగాణ అన్నమాట. ఇక ఈ రెండు రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకం ఏ విధంగా అమలవుతుందనే విషయానికి సంబంధించి మనకు ఒక కమిటీ అయితే వేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ కమిటీ అనేది అధ్యయనం చేస్తుంది. అంటే ఆ రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎవరికైనా ఇబ్బంది ఉందా, ఏ విధంగా అమలు చేస్తున్నారు ఈ యొక్క పథకాలను, ప్రభుత్వం పైన ఎంత భారం పడుతోంది, అలాగే మనకు ఆటో ఆటో సోదరులు వీళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఈ పథకాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇక ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సిన టైం వచ్చింది కాబట్టి ఒక కమిటీ అనేది వేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ కమిటీ అనేది అధ్యయనం చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఉచిత బస్సు ప్రయాణం పైన ఈ కమిటీ అనేది ప్రభుత్వానికి అయితే నివేదిక ఇవ్వబోతోంది. ఇక ఈ పదిహేను రో అంటే ఈ పది రోజుల్లో మనకు ఈ యొక్క రెండో తారీఖు లోపు ఈ కమిటీ అనేది పక్క రాష్ట్రంలో పర్యటించి, రెండు పక్క రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ అమలవుతున్నటువంటి ఈ తీరును చూసి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈ పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా అనే విషయాన్ని అయితే సీఎం గారి దృష్టికి అయితే ఈ యొక్క కమిటీ అనేది తీసుకొస్తుంది. ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణంలో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతోందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొట్టమొదటిగా ఈ జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పైన మనకు ఫైనల్ అప్డేట్ అయితే వచ్చి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించబోతుంది. ఇక ముఖ్యంగా ముందుగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే అమలవుతుంది. రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ నిర్ణయాన్ని తీసుకుని ఈ రిపోర్ట్ ఏదైతే ఇస్తుందో కమిటీ అనేది ఆ రిపోర్ట్ ప్రకారం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇక రెండోదిగా చూసుకుంటే మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి కూడా జనవరి రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి, ఈ పథకాన్ని అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక మహిళలంతా కూడా ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం మీకు రావాలంటే తప్పకుండా మీరంతా కూడా ఈ కొన్ని జిరాక్స్లు అనేటివి మీరు దగ్గర పెట్టుకోవాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, అదే విధంగా మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీరంతా కూడా తప్పకుండా ration card, Aadhaar card, Aadhaar update history, bank account, caste certificate, income certificate ఈ ఆరు రకాల జిరాక్స్లు అంటూ మీ దగ్గర పెట్టుకోండి. ఈ ఆరు రకాల జిరాక్స్లు ఉంటే మీరు ఈ పథకానికి అర్హత ఉన్నట్టే. అంటే వయసు కూడా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate, income certificate, bank account ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ఉన్నవారికి యొక్క పథకం అనేది అమలవుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. జనవరి రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా చేశారు. కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జనవరి రెండున నిర్ణయం తీసుకుని మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తాయి. అలాగే మీకు ఉచిత బస్సు ప్రయాణం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు.